అమెరికాకి చెందిన విమాన నిర్మాణ సంస్థ బోయింగ్ రూపొందించిన వైడ్ బాడీ మోడల్స్ లో seven eight seven dream liner ఒకటి నిన్న అహ్మదాబాద్ లో ఫ్లై అయిన సెకండ్ల వ్యవధిలోనే కుప్పకూలిపోయింది. అయితే ప్రమాద ఘటనపై జరుగుతున్న దర్యాప్తులో ఎక్కువగా వినిపిస్తున్న పేరు బ్లాక్ బాక్స్, అలానే కాక్పిట్ కూడా. వీటికి సంబంధించి పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
Boeing seven eight seven Boeing అనే కంపెనీ అంటేనే ప్రపంచంలో ఎయిర్ క్రాఫ్ట్స్కి చాలా ఫేమస్. నిన్న ఫ్లై అయిన థర్టీ సెకండ్స్లోనే కూలిపోయింది. అసలు ఏం జరిగింది, అసలు కాక్పిట్ ఎలా ఉంటుంది, పైలట్ ఎలా ఉంటారు, కో పైలట్ ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా మనం ఒకసారి సిమ్యులేటర్ అంటారు, అంటే ఈ కాక్పిట్ డెమో అసలు చూద్దాము ఎలా ఉంటారు. మనతో మాట్లాడటానికి కెప్టెన్ మమతా ఉన్నారు ఫ్రమ్ ఫ్లైటెక్ ఏవియేషన్.
ఇది ఒక చిన్న plane simulator. It's a multi engine small plane అనమాట. But we will just demonstrate you how a take off happens and what is the possibility that when the engine fails after a take off, what happens, how it comes down.
Sure, right right.
ఇక్కడ ఎయిర్ స్పీడ్ అంటాం. ఇది ఇది ఎయిర్ స్పీడ్. ఇప్పుడు అది పెరుగుతుంది చూడండి.
ఆ స్క్రీన్ చూపించు,
ఈ పర్టికులర్ స్క్రీన్ అది నెమ్మదిగా it is now registering the speed and now it is going.
ఆ పైన monitor
మీరు చూస్తూ ఉంటే it becomes faster and faster.
Yeah
And మీరు ఎయిటీ, అది ఎయిటీ దాటగానే, అరౌండ్ నైంటీ టచ్ కాగానే it will take off from the ground. అంటే ఈ పర్టికులర్ ఎయిర్ క్రాఫ్ట్కి ninety is a take off speed.
ఇప్పుడు అ- అదే ఎయిర్ బస్ విషయానికి వస్తే ఈ గ్రౌండ్ మీద రన్వే మీద ఉన్నప్పుడు ఎంత స్పీడ్ ఉంటుంది అది?
మా నాకు గుర్తున్న కాడికి ఒక seven three seven or A three twenty is around hundred fifty knots, అంటే three hundred kilometers per hour.
Okay okay
Dreamliner maybe a slightly more. It it may be like maybe up to four hundred ఉండొచ్చు అది.
okay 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 Can you explain the next process ఏం జరుగుతుంది?
so సో ఇది ఇప్పుడు టేక్ ఆఫ్ అయిపోగానే చూడండి, పవర్ ఆఫ్ చేసేసాము. Now what is happening? అది స్పీడ్ స్పీడ్ మనం కిందికి నొక్కితే స్పీడ్ బిల్డ్ అవుతుంది. కానీ now we're holding it because we want to come and land there. ఇక్కడ రన్వే ఉంది కాబట్టి మనం ల్యాండ్ అవుతున్నాం.
Okay
ఇది రన్వే లే లేన లేదనుకుందాము.
okay
still ఇలా ప్లేన్ గ్రౌండ్ ఉంటే no problem, we're still safe.
yeah
నిన్నటి సిచ్యువేషన్లో ఏమైంది? అన్ఫార్చునేట్లీ అది ఇండ్లు ఉన్నాయి, అన్ని ఇండ్లే అక్కడ. It's a big habitat. So ఆ హ్యాబిటైట్ మీద పోయి పడి పడిపోయినందుకు there was a human loss on the ground also. A there were quite a few incidents. అంటే ముందు టేక్ ఆఫ్లో ఇంజిన్ ఫెయిలియర్ కావడం అయినే ముందు, but not both engines failure. One engine fail అయినా కానీ we can still climb, make a complete proper circuit and come back and land. అంత సేఫ్ ఉంటాయి ప్లేన్స్.
okay okay
passenger ప్లేన్స్లలో రిడండెన్సీ ఉంటుంది. అందుకే చాలా తక్కువ ప్యాసింజర్ ప్లేన్స్ సింగిల్ ఇంజిన్ ఉంటాయి.
okay
అన్ని ప్యాసింజర్ ప్లేన్స్ ట్విన్ ఇంజిన్ ఉంటాయి.
okay Technical issues raise అయినప్పుడు ఇంజన్లో ఎటువంటి అలార్మింగ్స్ వార్నింగ్స్ వస్తాయి? ఇక్కడ ఏమైనా మనకు తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? కాక్పిట్లో ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు మీకు ఒక చిన్నది చూపిస్తాము. ఇది ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్పీడ్ తగ్గిపోతుంది. You can see now you're getting gear warning వస్తుంది. ఏమనంటే మీ స్పీడ్ లో స్పీడ్ వస్తుంది, గేర్ వార్నింగ్ వస్తుంది. It is telling that it is going to aircraft is going down, you please control it.
Okay okay
అంటే మీరు కిందికి ఇంకా గ్రౌండ్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ల్యాండింగ్ గేర్ కిందికి చేయండి అని చెప్తుంది.
ఎస్, బేసిక్గా ల్యాండింగ్ గేర్ అనేది కూడా చాలా ఎక్కువగా వింటుంటాం. ల్యాండింగ్ గేర్ ఎలాంటి అలారం ఇస్తుంటుంది?
ఇప్పుడు మీరు చూసారు కదా, అక్కడ gear gear warning gear warning అని ఉంది కదా, ఇది బ్లో అయింది మనకి.
Yeah yeah yeah
so మనం వెంటనే గేర్ డౌన్ చేస్తే అది పోతుంది. అంటే ఇది ఏం రికగ్నైజ్ చేసింది అంటే మీరు కిందికి వెళ్తున్నారు, you are coming closer to the terrain.
So pilot ఎలా డ్రైవ్ చేస్తాడు, ఎలా రైడ్ చేస్తాడు, ఫ్లైట్ని హ్యాండిల్ చేస్తారు, దాంట్లో కాక్పిట్లో ఏమేమి ఉంటాయి, దాని సో ఎలాంటి ఎలాంటి ఆపరేషన్స్ ఉంటాయి, ఫ్లై చేసే ముందు ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటాడు, సో ఇష్యూస్ ఏముంటాయి, యా చెప్పండి.
ఇది చిన్న ప్లేన్ కాబట్టి మాకు కొన్ని వార్నింగ్స్ ఉన్నాయి. పెద్ద ప్లేన్లలో చాలా వార్నింగ్స్ ఉంటాయి, చాలా అంటే చాలా వార్నింగ్స్ ఉంటాయి. So very rarely somebody can ignore those warnings and fly. ఎవరు చేయరు అది. ఆ వార్నింగ్స్ ఉన్నదే అందుకు, అంటే పైలట్ని అలర్ట్ చేయడానికి. మీరు చూడండి, ఇప్పుడు గేర్ వార్నింగ్ వస్తుంది, మీరు కిందికి వెళ్తున్నారు, అది గేర్ పెట్టలేదు అంటుంది. ఇప్పుడు మీరు గేర్ డౌన్ చేయండి. So you see now the gear now gear green అయిపోయింది, ఆ వార్నింగ్ వెళ్ళిపోయింది.
okay. ఓహోహోహో, అచ్చా అచ్చా.
సో అట్లా ఒక్కొక్క వార్నింగ్స్ వస్తాయి అనమాట. దీంట్లో we have only few warnings. ఇప్పుడు మాకు వాక్యూమ్ వార్నింగ్ ఉంది, గేర్ వార్నింగ్ ఉంది, ఆయిల్ ప్రెషర్ అంటే ఆయిల్ ప్రెషర్ మాకు తగ్గిపోతే are oil temperature మాకు మోర్ దెన్ రెడ్ లిమిట్కి వెళ్తే then immediately we'll start getting the warning there.
okay okay. So ఎప్పుడైనా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చినప్పుడు పైలట్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? రన్వే ఉండదు కాబట్టి రన్వే లేని చోట ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాలంటే ఎలా చేస్తాడనేది కూడా ఇప్పుడు మనకు.
So ఇది ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది ప్రతి పైలట్కి ప్రతి ఫేజ్లో నేర్పిస్తారు.
Yeah yeah
As a student they learn, as when they join airlines they learn. అంటే మేము we only tell them be very careful, don't go on a habitat place. ఎక్కడైతే location is very care, we have to choose carefully so that we don't harm people on the ground, and try and search as much as possible a plain land. Plain land లేకపోతే రివర్ బెడ్, రివర్ బెడ్ లేకపోతే the last option is water, the last option. So that definitely is not our first option because again, uh, getting a help to retrieve people from there is very difficult.
exactly.
But for some time, the plane, if it is landed properly, can float for a while.
నిన్న ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్లో టెక్నికల్ ఇష్యూని నోటీస్ చేశారు pilot. Mayday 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 అన్నారు. He try to land the aircraft కదా.
Yes.
అట్లాంటప్పుడు పైలట్ ఈ కాక్పిట్లో ఎలా చేస్తాడనేది ఇక్కడే మనం ఏమైనా ఉన్న దీంతో చూపించగలుగుతామా?
మీకు ఇన్ని ఇన్ని ప్యాచ్ ఏరియాస్లలో we will see always a brown brown field is always better choice because గ్రీన్లో మనకి we can't make out దాని కింద మార్షీ ల్యాండ్ ఉందా, బురద ఉందా, వాటర్ ఉందా, we can't make out.
Yeah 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 yes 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 అవును అవును.
So brown field is always a safe place.
డ్రైగా ఉన్న ఓపెన్ ఏరియా ఏందనేది ముందు పైలట్ కాక్పిట్ నుంచి చెక్ చేసుకుంటారు.
Dry open అది మేము పైనుంచి ఐడెంటిఫై చేసుకొని దాన్ని మా మైండ్లో పెట్టుకొని we will go in for a landing.
Camera person Shivakumar, seven T V nine, Hyderabad.